శక్తి లోపల చేయమన్నాడు కరెక్టే. అప్పచెప్పే విధానంలో ఉంటుంది. మంచివాడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటాడు. మంచి పని అప్పచెప్పేది ఎవరు? చెడ్డ పని అప్పచెప్పేది ఎవరు? మంచి పని అప్పచెప్పేది మంచివాడు, చెడ్డ పని అప్పచెప్పేది చెడ్డవాడు. ఇప్పుడు మనకి ఎలా అర్థమైద్ది ఇది మంచి పనా చెడ్డ పని అని? ఆ పని విధానం బట్టి మనకు అర్థమైపోద్ది ఇది మంచి పనా చెడ్డ పనా. మంచివాడు ఎప్పుడు మంచి పనులు అప్పచెబుతాడు, చెడ్డవాడు మాత్రమే చెడ్డ పనులు అప్పచెబుతాడు. అర్థమవుతుందో లేదో మీకు? అది అర్థమైతే వాక్యం మీకు అర్థమైంది. మీరు ఇంటరాక్షన్ ఒక పోరు ఏ కాడికి వాక్యం చదువుకొని రెండు మాటలు వెళ్ళిపోతున్నారు. దీన్ని బోధ అన్నారు. బోధ అంటే తెలుసా మీకు? బోధ అంటే ఏంది? బోధకులు బోధ అంటే ఏంది? నీకు అర్థమయ్యేదాకా చెప్పేదాన్ని బోధ చేయటం అంటారు. రెండు మాటలు చెప్పుకెళ్ళేదాన్ని బోధ ఏమిటి అంటాడు దాన్ని. సువార్త అంటే ఏంది? మంచి మాట రెండు చెప్పి వెళ్ళిపోతాడు. అది సంబంధం నువ్వు బోధపడిందా నీకు అర్థమయ్యేదా అనవసరం. రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు సువార్థికుడు. బోధించేవాడు మాత్రమే నీకు అర్థమయ్యేదాకా చెప్పేది. బోధకులు, ప్రసంగికులు, సువార్థికులు, అపోస్తలులు, యాజకులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, అనేక మంది అనేక రీతుల్లో వాక్యం సెలవిస్తుంది. ఎవరికి ఇచ్చిన జ్ఞానం వారికి ఇస్తారు. ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడు జ్ఞానాన్ని చెప్పాలి, బోధించేవాడు ఆ సందర్భం అర్థమవ్వాలి. మంచి మాటలు చెప్పాడు, సువార్త చేసుకుని వెళ్ళిపోతాడు. వీటిలో కేటగిరీలు ఉన్నాయి. ఒక్కొక్క ఉదాహరణ మనకు అవన్నీ అర్థం తెలియదు. ఎవరు నిలబడినా సేవకుడే, ఎవరు చెప్పినా దేవుడి మాటలు అనుకుంటున్నాం. రెండు మాటలు చెప్పి వెళ్ళేవాడు సేవకుడు కాదు, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోయాడు సువార్థికుడు అంతే. మీకు అర్థం కాకుండా చెప్పేది సేవకుడు కాదు, బోధకులు కాదు వాళ్ళు. బోధకులు అంటే నీకు అర్థమయ్యేటట్లుగా నీకు అర్థమై చెప్పేది బోధకులు అది. కాబట్టి ఒక పని అప్పచెప్పినప్పుడు ఈ పని ఎవరు అప్పచెప్పారు, ఏ ఉద్దేశంతో అప్పచెప్పారు, మనం ఏం చేయాలి అని అర్థం చేసుకొని పని చేయాలి. ఇది అంతేగాని అప్పచెప్పారు మనం చేసేద్దాం అని అంటే చెడ్డవాడు మంచి పని ఎప్పుడు అప్పచెప్పడు, మంచివాడు ఎప్పుడు చెడ్డ పని అప్పచెప్పడు. మంచివాడు మంచి పని అప్పచెబుతాడు, చెడ్డవాడు చెడ్డ పని అప్పచెబుతాడు. పరిశుద్ధ గ్రంథం లోకంలో ఎలా అప్పచెప్తారో మన తెలియదు. లోకంలో అప్పచెప్పే సంగతులు పక్కన పెడదాం. అసలు మనకి ఎవరు పని అప్పచెప్పరు అనుకో, అప్పచెప్తారా? పని అప్పచెప్పినప్పుడు మంచివాడా చెడ్డవాడా అని ఆలోచన చేయాలి. మంచివాడైతే వెరీ గుడ్, చెడ్డవాడైతే నువ్వు మంచివాడు అయితే ఆ పని చేయకూడదు.